Hi guys, welcome back to Telugu Indian Seafarer channel. ఈ రోజు అయితే మన శ్రీ సిటీ, మన తిరుపతి డిస్టిక్ లో ఉన్నటువంటి శ్రీ సిటీ గురించి అయితే చెప్పబోతున్నాను. దీన్ని స్పెషల్ ఎకనామిక్ జోన్ కూడా అంటారు, ఎస్ఈజెడ్ అంటారు. ఇక్కడ అరౌండ్ టూ హండ్రెడ్ కంపెనీస్ వరకు ఉన్నాయి. కొన్ని వేల మంది వర్క్ అయితే చేస్తున్నారు. నేను ఆల్రెడీ కొంతమందికి చెప్పాను, ఇలా జాబ్స్ ఉన్నాయి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, ఇంకా మీ ఫ్రెండ్స్ కి రిఫర్ చేయండి అంటే నన్ను కొంతమంది అడిగారు, బ్రదర్ ఆల్రెడీ మా ఫ్రెండ్స్ కి చెప్పాము, వాళ్ళైతే రావడం లేదు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ విజయవాడలో ఒక ఏజెన్సీ ద్వారా వెళ్ళారు జాబ్స్ అనేసి, అక్కడ వాళ్ళని మోసం చేశారు, అందుకని ఇక్కడ ఉన్నాయని చెప్తే కూడా రావడం లేదు అనేసి అన్నారు. నేను అందుకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. అదే అట్లీస్ట్ వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళకి నిజంగా ఇక్కడ కంపెనీస్ ఉన్నాయి అని తెలియజేద్దాం అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ నిజంగా అయితే టూ హండ్రెడ్ కంపెనీస్ వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ అన్ని క్వాలిఫికేషన్ వాళ్ళకైతే జాబ్స్ దొరుకుతాయి. Minimum tenth, intermediate, degree, diploma, BTech, I T I అన్ని క్వాలిఫికేషన్ వాళ్ళకైతే జాబ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ చాలా ఎంఎన్సీ కంపెనీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కోల్గేట్ కంపెనీ ఉంది, ఇంకా క్యాడ్బరీ చాక్లెట్ కంపెనీ ఉంది, కెలాగ్స్ కంపెనీ ఉంది, ఇంకా ఇసుజు కంపెనీ ఉంది, ఇంకా మనకి అనేక కంపెనీలు అయితే ఉన్నాయి. More than two hundred companies ఉన్నాయి ఇక్కడ. సరే, ఇవన్నీ ఉన్నాయి, కంపెనీస్ ఉన్నాయి, ఇన్ని కంపెనీస్ ఉన్నాయి, ఇన్ని జాబ్స్ వస్తున్నాయి, మేము ఎలా కాంటాక్ట్ అవ్వాలి, మేము ఎలా జాబ్ లో జాయిన్ అవ్వాలని డౌట్ అయితే రావచ్చు. మీరు ఎలా జాబ్ లో జాయిన్ అవ్వాలంటే ఇక్కడ కాంట్రాక్ట్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ మోర్ దెన్ నాకు ఎన్ని కాంట్రాక్ట్స్ ఉన్నాయని ఎగ్జాక్ట్ గా అయితే తెలియదు, చాలా కాంట్రాక్ట్స్ అయితే ఉన్నాయి. For example Home Staffing, Ultranet, Blue Ocean, B M S, A F S, ఇలా చాలా కాంట్రాక్ట్స్ అయితే ఉన్నాయి. ఆ కాంట్రాక్ట్స్ వాళ్ళని మీరు కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు ఖచ్చితంగా జాబ్ అయితే వాళ్ళ వాళ్ళు కంపెనీస్ తో టైఅప్ అయితే అయి ఉంటారు. ఆ టైఅప్ అయిన కంపెనీస్ లో మీకు ఏ మీ పొజిషన్ బట్టి, మీ వేకెన్సీని బట్టి, మీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ బట్టి వాళ్ళైతే కంపెనీలో అయితే జాయిన్ చేపిస్తారు. నేను ఆ నెంబర్స్, వాళ్ళ నెంబర్స్ అవన్నీ కూడా ఇస్తాను. అండ్ వాళ్ళ కాంటాక్ట్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరైతే జాయిన్ అవ్వచ్చు. ఇది ఎలా ప్రాసెస్ ఎలాగంటే ఆ కాంట్రాక్ట్ వాళ్ళకి కంపెనీ వాళ్ళైతే సర్వీస్ ఛార్జ్ అయితే పే చేస్తారు, పర్సంటేజ్ అనేసి సర్వీస్ ఛార్జ్ పే చేస్తారు వాళ్ళు సర్వీస్ చేస్తున్నందుకు. సో మీరు ఎవరికి కూడా ఎలాంటి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. మీ క్వాలిఫికేషను, మీ స్టడీని తగ్గట్లు, మీ ఎక్స్పీరియన్స్ తగ్గట్లు మీకైతే ఇంటర్వ్యూ పెట్టించి జాబ్లో అయితే జాయిన్ చేపిస్తారు. మీకు ఫ్రీ ఫ్రీ యూనిఫాము, ఇంకా షూస్, ఇంకా బస్ ఫెసిలిటీ, ఫుడ్ అవన్నీ ఉంటాయి. కంపెనీని బట్టి కొన్ని కంపెనీస్ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తాయి, కొన్ని కంపెనీస్ ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ఫెసిలిటీ కంపెనీ ఫెసిలిటీస్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. మీకు ఏ కంపెనీలో జాయిన్ అయినా కూడా పిఎఫ్, ఈఎస్ఐ అనేవి ఉంటాయి. ప్రొవిడెంట్ ఫండ్ ఇంకా మెడికల్ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే గవర్నమెంట్ తరపు నుంచి అయితే వస్తుంది. మీకు ఇంకా కంపెనీ తరపు నుంచి మీకు కొన్ని ఫెసిలిటీస్ అయితే కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎవరికైనా జాబ్స్ కావాలి అనుకుంటే, సీరియస్ గా జాబ్స్ కోసం చూస్తున్న వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి. నేను ఈ వీడియోలో కొన్ని వీడియో కొన్ని డైరెక్ట్ కంపెనీ వీడియోస్ కూడా అయితే అటాచ్ చేశాను. ఆ వీడియో కూడా క్లియర్ గా చూడండి.
సో ఇది చెన్నై హైవే, లొకేషన్ వచ్చి తడ. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే చెన్నై అయితే వస్తుంది. మామూలుగా మీరు విజయవాడ, గుంటూరు ఇంకా వేరే దగ్గర నుంచి దూరం నుంచి వచ్చే వాళ్ళైతే స్టేషన్ అయితే మీరు సూళ్లూరుపేట చూస్ చేసుకోవచ్చు. సూళ్లూరుపేటలో అయితే స్టే ట్రైన్స్ అయితే ఆగుతాయి. సూళ్లూరుపేటలో సపోజ్ ఆగకపోతే ఇంకా చెన్నై తీసుకోవాలి. చెన్నై నుంచి మళ్ళీ లోకల్ ట్రైన్ అయితే ఉంటుంది మీకు తడకి రావడానికి, జస్ట్ ట్వంటీ రూపీస్. అక్కడి నుంచి తడకు వచ్చి తడ నుంచి అయితే ఆటోస్ ఉంటాయి శ్రీ సిటీలోకి. తడ నుంచి ఇలా స్ట్రైట్కి వస్తే రైట్లో శ్రీ సిటీ ఎంట్రన్స్ అయితే ఉంటుంది, బోర్డు కూడా ఉంటుంది. ఇంకా శ్రీ సిటీ లోపలికి వస్తే ఇలా మొత్తం buildings, apartments, shopping malls, banks, schools, colleges అన్నీ ఉంటాయి, కంపెనీస్ ఉంటాయి. మీకు జాబ్ కూడా చాలా సెక్యూర్గా ఉంటుంది, ఎలాంటి ఇష్యూ అయితే ఉండదు. శ్రీ సిటీలో పోలీస్ స్టేషన్ ఉంది, ఫైర్ స్టేషన్ ఉంది. మీకు ఏదైనా ఇష్యూస్ అయితే కూడా పోలీస్ స్టేషన్ అయితే ఉంది ఇక్కడ శ్రీ సిటీలోనే. కంపెనీస్ ఉన్నాయి, కంపెనీస్లో ఖచ్చితంగా జాయిన్ అయితే అవ్వచ్చు మీ క్వాలిఫికేషన్ బట్టి. ఎవరైనా మీ జాబ్ నీడ్ ఫ్రెండ్కి ఖచ్చితంగా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇక్కడ ఎవరు కూడా ఎలాంటి ఫీజు అయితే తీసుకోరు. ఈవెన్ మన ఇండియాలో కూడా ఏజెన్సీ వాళ్ళు ఫీజెస్ తీసుకుంటున్నారు. థౌజండ్ ఇస్తే జాయిన్ చేపిస్తాం, ఫైవ్ హండ్రెడ్ ఇస్తే జాయిన్ చేపిస్తాం, మీకు జాబ్ వేకెన్సీ చెప్తామని చాలామందిని అయితే మోసం చేస్తున్నారు. ఇంకా చాలామంది అలాగే మోసపోతూనే ఉన్నారు. దయచేసి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి తెలియని వాళ్ళకి. ఇలాగ శ్రీ సిటీలో కంపెనీస్ ఉన్నాయి, ఎవరు ఎలాంటి ఫీజు అయితే తీసుకోరు అని వాళ్ళు కూడా తెలుసుకునేలాగా చేయండి. చాలామంది జాబ్ లేని వాళ్ళు వాళ్ళు జాబ్ లేని వాళ్ళు చాలామంది అయితే ట్రై చేస్తున్నారు, వెతుకుతున్నారు. వాళ్ళకి కరెక్ట్గా గైడెన్స్ అయితే లేదు. కనీసం ఈ వీడియో ద్వారా అయినా కొంతమంది అయినా తెలుసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. మీ జాబ్ నీడ్ ఫ్రెండ్స్కి అందరికైతే షేర్ చేయండి. ఇక్కడ మీ కంపెనీ బస్ ఫెసిలిటీ అన్నీ అయితే ప్రొవైడ్ చేస్తాయి. ఈవినింగ్ అయితే ఇలాగ మొత్తం కంపెనీ వదిలిన తర్వాత అందరు బస్సెస్లో అయితే ఇలా వెళ్తూ ఉంటారు. ఇవి శ్రీ సిటీ రోడ్స్ రోడ్స్ ఇంకా మీకు సేఫ్టీ అంతా కూడా చాలా బాగుంటుంది.
మీరు మీ క్వాలిఫికేషన్ బట్టి ఏదో ఒక కంపెనీలో అయితే ఖచ్చితంగా అయితే జాయిన్ అవ్వచ్చు. శ్రీ సిటీ దగ్గరలో మీకు చిన్న చిన్న టౌన్ అంటే తడ, సూళ్లూరుపేట, సత్యవేడు, వరదయ్యపాలెం ఇలా కొన్ని మండలాలు అయితే ఉన్నాయి. అక్కడ చిన్న టౌన్లో మీకు ప్రైవేట్ రూమ్స్ దొరుకుతాయి ఉండడానికి, ఇంకా హాస్టల్స్ దొరుకుతాయి. అక్కడి నుంచి అయితే అక్కడ దగ్గర టౌన్స్కి అయితే మీకు కంపెనీ బస్ ప్రొవైడ్ చేస్తుంది. అక్కడ మీరు రూమ్ తీసుకొని అక్కడి నుంచి అయితే కంపెనీకి డైలీ వచ్చి వెళ్ళొచ్చు. ఇలా శ్రీ సిటీలో బోర్డ్స్ అయితే ఉంటాయి, మొత్తం అన్నీ మెన్షన్ చేసి ఉంటారు. ఎక్కడెక్కడ ఏ కంపెనీ ఉంది, ఎటు సైడ్ ఏ కంపెనీ ఉంది అని మెన్షన్ చేసి ఉంటారు. శ్రీ సిటీ లోపల మీకు రోడ్స్ ఇంకా మొత్తం అంతా కూడా చాలా బాగుంటుంది చూడడానికి కూడా. కంపెనీస్ అయితే చాలా కంపెనీస్ ఉన్నాయి. ఇంకా శాలరీ విషయానికి వస్తే మినిమం శాలరీ వచ్చి అందరికీ థర్టీన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్ ఉంటుంది. మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే, రిలేటెడ్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు దాన్ని బట్టి శాలరీ అయితే twenty five twenty six thirty వరకు కూడా వస్తుంది. ఫ్రెషర్స్ అయితే మాత్రం థర్టీన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు వస్తుంది మ్యాక్సిమం. దీంట్లో వాళ్ళు పీఎఫ్ అనేది కట్ చేస్తారు, ఇంకా ఈఎస్ఐ అనేది కట్ చేస్తారు. అన్ని కటింగ్స్ బోను మీకు thirteen thousand five hundred fourteen thousand అలా వస్తుంది. ఇంకా కంపెనీస్లో ఓటీ అని పెడతారు, ఓవర్ టైము. ఓవర్ టైం చేస్తే మీకు సిక్స్టీన్ థౌజండ్ నుంచి సెవెంటీన్ థౌజండ్ వరకు అయితే వస్తుంది. ఇంకా సండేస్ వర్క్ ఉంటుంది. సండేస్ వర్క్ చేయించుకుంటే మీకు డబుల్ శాలరీ అయితే ఇస్తారు. సపోజ్ మీ శాలరీ ఫైవ్ హండ్రెడ్ అయితే సండేకి థౌజండ్ రూపీస్ అయితే పే చేస్తారు. ఇలా ఇలాంటి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్సు ఇంకా కాంటాక్ట్ నేమ్స్ అన్నీ మెన్షన్ చేస్తాను. మీరైతే డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేసి అయితే కనుక్కోండి, ఏదైనా వేకెన్సీస్ ఉన్నాయా, శాలరీ ఎంత ఏంది అన్నీ కనుక్కోండి. కనుక్కొని ఉందంటే వచ్చి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి, అటెండ్ అయ్యి జాయిన్ అయితే అవ్వండి. ఇంకా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఒకటి ఉంది, అవర్ శ్రీ సిటీ అని. దాంట్లో కూడా మనకు శ్రీ సిటీకి సంబంధించి అన్ని వేకెన్సీస్ అన్నీ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. దాన్ని కూడా ఒకసారి ఫాలో అవ్వండి, మీకు వేకెన్సీస్ తెలుస్తూ ఉంటాయి. ఇంకా తొందరలో మనం ఒక వాట్సాప్ వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసి లింక్ అయితే నేను షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. వేకెన్సీ గురించి కూడా చెప్తాను. శ్రీ సిటీలో కొన్ని కంపెనీస్ వేకెన్సీ గురించి కూడా నేను కొన్ని షార్ట్ వీడియోస్ అయితే చేయబోతున్నాను, వాటిని ఫాలో అవ్వండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. శ్రీ సిటీ గురించి అందరికీ చెలి తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఎవరు కూడా, నా మెయిన్ మోటో ఏంటంటే ఎవరు కూడా మన ఇండియాలో కూడా ఇలా ఏజెన్సీలు ఇంకా.
ఇంకా ఏజెన్సీలు, ఏజెంట్స్, బ్రోకర్సు వీళ్ళ ద్వారా మీరు మోసపోకుండా డైరెక్ట్గా మీరే జాబ్ అయితే చూసుకోండి. నేనైతే డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను. ఇంకా మీరు కాంటాక్ట్ నెంబర్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఇంకా ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సపోజ్ మీరు ఒకవేళ ఇచ్చిన నెంబర్స్ రెస్పాండ్ కాకపోతే వాళ్ళ ఆఫీసెస్ తడాలోనే ఉంటాయి. ఆఫీసెస్ కూడా డైరెక్ట్గా విజిట్ చేసి ఏమైనా వేకెన్సీస్ ఉంటే కనుక్కొని జాయిన్ అయితే అవ్వచ్చు. నేనైతే మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇచ్చాననేసి అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎక్స్టర్నల్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అయితే అవుతాను. Thank you for watching my video. Thank you.